హాయ్ అండి, ఇంతకు ముందు నేను విజయకీలాద్రి కొండపైన భూవరాహస్వామి టెంపుల్ అని చెప్పి ఒక వీడియో పెట్టాను కదా. ఈ వీడియోకి 2.1 మిలియన్ దాకా వ్యూస్ వచ్చాయి. చాలా మంది విజయకీలాద్రి ఎక్కడ, మేము విజయవాడలోనే ఉంటున్నాం కానీ మాకు తెలియదు అని అంటున్నారు. చాలా డౌట్స్ అడిగారు. విజయవాడ అమ్మవారి గుడి అంటే అందరికీ తెలుసండి. అమ్మవారి గుడి ఎదురుగానే ప్రకాశం బ్యారేజ్ ఉంటుంది కదా. ఇక్కడ నుంచి చూస్తే మనకి బ్యారేజ్ అవతల ఒక కొండ కనిపిస్తూ ఉంది. చూడండి, అబ్జర్వ్ చేస్తే ఈ బ్యారేజ్ ఎండింగ్లోనే ఉంటుంది. సో బ్యారేజ్ ఎండింగ్లో విజయవాడ నుంచి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ మనకు ఒక రూట్ కనిపిస్తుంది, దాన్నే సీతానగరం అంటారు. బ్యారేజ్ ఎండింగ్లోనే మనం లెఫ్ట్ సైడ్ టర్న్ అయిపోవాలండి. ఈ కొండ వైపు టర్న్ అయితే మనకు ఈ కొండపైనే భూవరాహస్వామి టెంపుల్తో పాటు చాలా టెంపుల్స్ ఉన్నాయండి. చూడటానికి కనులకు విందుగా అనిపిస్తుంది. సో ఇప్పుడు కొత్తగా ఏం చేశారంటే, నేను వీడియో పెట్టాకేనేమో భూవరాహస్వామి టెంపుల్కి వెళ్ళే త్రోవ అని చెప్పి అక్కడ పెద్ద బోర్డు కూడా పెట్టారు.
ఇది barrage ending left turning.
Barrage నుంచి లెఫ్ట్ సైడ్ ఇక్కడ బోర్డు కూడా మీకు చూపిస్తాను చూడండి, క్లియర్గా ఉంటుంది. ఈ వేలో మనం వెళ్ళిపోతే సరిపోతుంది. ముందుకు కూడా వెళ్ళి చూపిస్తాను. ఈ రైట్ సైడ్ మనం టర్న్ చేసుకుంటూ వెళ్ళిపోతే మనకు కొంచెం ముందుకు వెళ్ళగానే ఇక్కడ ఒక బోర్డు ఉంటుంది, విజయకీలాద్రికి వెళ్ళే త్రోవ అని చెప్పి. ఇదేనండి. సో చూసారు కదా, ఈ వీధిలో వెళ్ళిపోతే మనకు విజయకీలాద్రి వస్తుంది.
ఫుల్ వీడియో మన ఇన్స్టా పేజ్లో అప్లోడ్ చేశాను, చూడండి. Thank you.